హాయ్ అండి, welcome back to my channel Poojitha family. ఈరోజైతే ఒక బెస్ట్ వీడియో అండి. మా అమ్మ బర్త్డే అలాగే క్రిస్మస్ అయితే ఈరోజు అనమాట. ఈరోజైతే మా అమ్మ బర్త్డే వల్ల మేమైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నామండి.
నువ్వు కడుపులో ఉన్నప్పుడు చిన్ని కాలుతో తన్నినప్పుడు నేను ఏడవలేదు.
ఇక్కడైతేనేమో మా తమ్ముడు పిల్లలు ఇద్దరు, మా కూతురు అయితే ఇక్కడైతే ఉందండి. ఇద్దరైతే సేమ్ డ్రెస్ సేమ్ డ్రెస్ వేసుకున్నామని ఇంట్లో అయితే తల అయితే తినేశారనమాట. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఎందుకంటే సేమ్ డ్రెస్ అయితే ఇద్దరు వేసుకోవాలని మా తమ్ముడు పాప అలాగే నా పాప కలిపి ఇలా సెలక్షన్ అయితే చేసుకున్నారు ఇంట్లో. మధ్యలో ఉంది కూడా మా తమ్ముడు కూతురేనండి, వైట్ అయితే వేసుకుందనమాట. ఇప్పుడు వెళ్ళాడు కదా వాడే మా తమ్ముడు, పెద్ద తమ్ముడు అనమాట. కిండలైతే పట్టిస్తున్నాడు మా పాప వాళ్ళని. ఇప్పుడైతే చూడండి, వీళ్ళిద్దరు అయితే ఒకే డ్రెస్సు. ఇక్కడ వైట్ కాంబినేషన్ వచ్చి మా తమ్ముడు కూతురు అయితే వేసుకుంది. ముగ్గురిది ఒకే కలర్,
కానీ ప్లేట్ గ్రీన్ అంతే. గ్రీన్ లేదు, కానీ మా ఇద్దరు ఒకే డిజైన్, ఒకే కలర్ కూడా ఒకటే. లక్కీ.
అలాగే వీళ్ళ గోల అయితే చూసేశారు కదా, ఇంకా పెద్ద గోల అయితే మాదేనండి. ఇక్కడ పిల్లల కన్నా మేమే ఎక్కువ గోల చేస్తామని చెప్పొచ్చండి. అంత గోల అనమాట. మేము ఒకేసారి మా ఫ్యామిలీ కానీ కలిస్తే పిల్లల కన్నా గోల అయితే మా ఇంట్లో అయితే ఎక్కువ అయితే ఉంటదండి. మా అమ్మ బర్త్డే అలా ప్రతిసారి అయితే మా తమ్ముడు అయితే భలే ఇసుకిస్తున్నాడండి. వీడియో ఆపేసి అయితే మా తమ్ముడికి 2 దెబ్బలు అయితే పడ్డాయి అనమాట. నా కాడ సీరియస్ కాదండి, జోక్గా కొట్టానంతే. తీస్తారా? నాకు ఓపిక వరకు తీస్తా. ఏ క్యూటీ,
ఇది వచ్చేసి బెలూన్స్ తడిగా అవ్వదు.
ఏ మా ఇద్దరికి
అది వచ్చి బ్యాక్గ్రౌండ్ ఒకటి, దానికి మ్యాచింగ్గా ఇది ఒకటి తీసుకున్నాం మనం.
మా ఇద్దరికి
ఇది చాలా పడిందండి మనకు వచ్చేటప్పుడు 2,500 పడింది.
2.5
2.5
సిల్వరా మామ?
లేదండి, 2,500, 250.
సిల్వరా మామ అదంతా?
ఇది వచ్చి గోల్డ్ సిల్వర్ అండి. ఇది మీకు కావాలంటే మీరు వెళ్ళి అమ్ముకోవచ్చు. మళ్ళీ 2,000 ఇస్తారు. ఇప్పుడు కాదు, అయిపోయినాక. అది నలిపేసింది.
ఏ చూడు చూడు చూడు, మా అక్క, రెండో అక్క,
ఏంది మా?
ఓకే అన్న, ఓకే ఓకే.
మా పెద్దక్క, మా పెద్దక్క మా అందరికన్నా చిన్న చెల్లి ఉన్నట్టుండిద్ది, అంత క్యూట్గా ఉండిద్ది మా అక్క.
ఎవరు?
ఇదొచ్చి మా అక్క కూతురు.
ఏంది?
ఏం చెప్పాలా?
బాగా.
మీ ఇంటి తాళాలు.
ఎందుకు?
కేక్ ఉంది.
అన్నోళ్ళు వెళ్తారు చూడు.
చంద్ర, చంద్ర.
అయ్యా.
దా, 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 దా. రా, రా, రా.
పీకిందిరా, పీకింది.
ఇదిగో.
ఇప్పుడైతే చూసారండి వీడు ఎంత ఎగస్ట్రాలు అయితే చేస్తున్నాడో. అస్సలు సైలెంట్గా అయితే ఉండడండి మా పెద్దోడైతే, భలే విసిగిస్తాడనమాట అందరినీ. ఇక్కడైతే ఒక బెడ్రూమ్లో ప్రతి ఒక్కరైతే కొందరైతే గోల్ చేస్తున్నారు, కొందరైతే కూర్చున్నారు. కొంచెం మా నాన్న అయితే కొంచెం పనుకున్నాడు అనమాట. కొంతసేపు ఎక్కువసేపు పిల్లలు పనుకోనిరండి. వీడొచ్చి మా రెండో తమ్ముడు. మా ఇంటి గోల అయితే ఇలా ఉండిద్దండి. మా అమ్మ బర్త్డే రోజు మా పిల్లల గోలతో చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంత బాగైతే ఉంది. ఇదైతే నా చిన్న చెల్లెలు గయ్యాలి, ఇది నా అక్క కూతురు. అల్లరి పిడుగానే చెప్పొచ్చండి. ఎప్పుడు అరుచుకుంటా తిట్టుకుంటా ఉంటాం అనమాట. సీరియస్గా అయితే కాదండి.
అదే చెప్పేది. చూడటానికి.
అరే చూడు పిల్ల బంగారం.
వీడియో. Happy Christmas.
నేను, నువ్వంటే నేను.
మమ్మీ.
అటు అటు తీయండి.
రెడీయా? Happy birthday to you.
Hit that bassline nice and slow. Talk box singing, let the rhythm flow. Uh-huh. Palm trees swaying, do you Feel that breeze.
ఇది గట్టిగా పెట్టుకొని టన్నాలే.
ఆహా, పైన కొంచెం ఎత్తాడు కదా కొయ్యమా. ఉయ్యా. అబ్బో, ఏంది అన్ని పడ్డాయిరా? కుప్పలు కుప్పలకు పడ్డాయిరా.
అమ్మా అమ్మా, నీ వెన్నెలా నిత్యం నాపై ఉండా.
అబ్బో, కేక్ భలే ఉందిరో.
డాడీ, వీడియో డాడీ, డాడీ.
అరే, పోయినీరా, పోయినీరా.
ఎటో నువ్వు ఒకటే అరుస్తున్నావు.
చాలే. మా వాడికి పెట్టు. చేత్తో పెట్టు.
ఈరోజు క్రిస్మస్ కాబట్టి గుడికి అయితే వచ్చామండి. క్రిస్మస్కి అయితే ఒకసారి టెంపుల్కి అయితే వస్తాం అనమాట. చాలా క్రిస్మస్ తాత అయితే చాలా బాగున్నాడు కదండి. మా పిల్లలైతే ఏం ఆనందపడుతున్నారు క్రిస్మస్ తాతను చూసి. ఇంకా మా వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో నచ్చితే
అవునా జున్ను?
చాలా చాలా బాగుంది.